దానికి బేరీజ్ చేసుకొని వస్తున్న వార్తలు మాత్రం మీకు చెప్తున్నాను. దయచేసి నాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదున్నా వెను వెంటనే మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది, ఫ్యాక్ట్ న్యూసే ఇవ్వడం అంటూ జరుగుతుంది. హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారము, నేత్ర ఛానల్కు స్వాగతము. అయితే మనము ఇప్పుడు ఈ విషయం మాట్లాడుకునే ముందు, ఈ బ్రేకింగ్ న్యూస్ మాట్లాడుకునే ముందు ఒక నిమిషం పాటు మాట్లాడదలుచుకున్నాను నేను. ఎందుకంటే నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది బేస్ చేసుకొని ఉండదండి. ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వస్తున్న ఇన్ఫర్మేషన్ తీసుకొని మాత్రమే మీకు తెలియజేయడం అంటూ జరుగుతుంది. నేను ప్రతి మాటను చెప్పేది అది సత్యపూర్వకంగా అయి ఉండవచ్చును, ఉండకపోవచ్చును. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వెళ్ళి వస్తున్న వార్తను మాత్రమే బేస్ చేసుకొని మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది, మీ ముందుకు వచ్చి చెప్పడం అంటూ జరుగుతుంది, ఏదైనా ఫ్యాక్ట్ న్యూసే. కానీ అది మన చేతుల్లో ఏముండదు, నా చేతుల్లో ఏముండదు కదా. ఇప్పుడు రేవంత్ సర్కారు గెలిచి ఏడాది అవుతుంది, ఇప్పటి వరకు అనుకున్న అన్న మాటలనే నెరవేర్చలేకపోయిండు. అది మీరు అందరూ చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, జరిగింది అనేది వాస్తవాలు అనేది బయటికి చెప్పరండి వాళ్ళు. గవర్నమెంట్ ఎప్పుడు బయటికి ఏ విషయాలు అనేది చెప్పరు. ఒక నిర్ణయం అంటూ తీసుకునేదాకా దాన్ని రహస్యంగానే ఉంచుతారు. అది మామూలుగా అక్కడ ఇక్కడ మనకు అనేది కొంచెం సూచనగా వార్తలు తెలుస్తుంటాయి. ఆ తెలిసిన ప్రకారమే మీకు చెప్పడం అంటూ జరుగుతుంది. కానీ ఈ పెరిగిందని లేకుంటే అసలు రాదని, ఇప్పుడు పెరిగింది అని చెప్తే పెరగవచ్చును, పెరగకపోను వచ్చును. రాదు ఖచ్చితంగా ఎందుకు పెరుగుతుంది అని నేను చెప్తే పెరగకుండా ఉంటుందా? ఒకటి ఆలోచించండి. ఏదైనా కానీ అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ పట్టుకొని దాన్ని మాత్రమే బేరీ చేసుకొని మాత్రం మీకు చెప్తాను. అది నిజ నిర్ధారణకు రావాల్సింది గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావాలి. వచ్చేదాకా మనం ఓపిక పట్టాలి. ఎందుకు బ్రదరు అన్నీ అట్టిగానే ప్రజలను మోసం చేసే విధంగా ఈ వీడియోలు చేసి పెడుతున్నావు అని ఒకరు నన్ను క్వశ్చన్ వేశారు. అది నా చేతిలో ఉండదు బ్రదర్. నేను చెప్పేది అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకునే చెప్తాను. కానీ అది నిజము కావచ్చును, అబద్ధం కావచ్చును. ఇప్పుడు ఈ పెన్షన్ల పెంపుపై సాక్షాత్తు సీతక్క గారే వికలాంగుల సమావేశం రోజు హాజరై మరీ చెప్పింది, త్వరలోనే పెన్షన్లు పెంచుతాం, పెంచి తీరుతామని, దానికి సన్నద్ధాలు మేము చేస్తున్నాము, గవర్నమెంట్ ఖచ్చితంగా మేము అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుస్తాము, ఖచ్చితంగా పెన్షన్లు పెంచి ఇస్తామని సీతక్క గారు ఫస్ట్ టైము బయట ఒక హాజరై చెప్పిన వాస్తవమైన మాట. అయితే దీని మీద కొంచెము ప్రణాళికలు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా కానీ బయటకు వచ్చింది అంటే దాన్ని మళ్ళీ కొనసాగించాలి కానీ ఒక నెల రెండు నెలలో ఇచ్చి ఆపుకునేది కాదు కదా. ఒక్కసారి పెంచి ఇచ్చిందంటే అది చిరకాలం పెంచుకుంటూనే ఉండవలసి, అదేవిధంగా గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. దాని మీద తర్జన భర్జనలు జరుగుతున్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్లో. అది నిన్నటికి నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా రహస్యంగా జరిగింది. దాని మీద అనుకూలంగానే సానుకూలంగానే ఉన్నది. ఇది ఒకవేళ వెంటనే బిల్లు పెట్టిందంటే ఎంతసేపు అండి? బిల్లు పెట్టేసిందంటే ఆమోదం తెలిపినట్టే, ఎవరు కాదంటారు? కాంగ్రెస్ బిల్లు పెట్టినాక ఎందుకు ఇస్తారని వేరే ఇతర పార్టీలు ఏమన్నా అడ్డం తిరుగుతాయా? తిరిగాయి కదా. అందుకే ఒక్క క్షణము పడుతుంది. పట్టిందంటే అది బిల్లు పాస్ చేసిందంటే ఖచ్చితంగా అందరికీ ఈ జనవరి మాసంలోనే పెంచి ఇవ్వచ్చును. అయితే జనవరికి సంబంధించిన పెన్షను ఫిబ్రవరిలో వస్తుంది కదా, మరి జనవరి ఎండింగ్లోనే ఎన్నికలు ఉన్నాయి కదా, దీని మీద ఏం తీసుకుంటుందనే నిర్ణయం అనేది మనకు ఇంకా ఇప్పటి వరకు తెలియరాలేదు. ఖచ్చితంగా పెన్షన్లు పెంచి ఇచ్చడానికి గవర్నమెంట్ కృషి చేస్తుంది, కానీ ఓపిక పట్టాలి. ఇది వాస్తవమైన మాట. ఇది కాకపోతే ఏంటంటే నేను చెప్పింది మళ్ళీ నిజంగా అని చెప్పుకోలేను, నేనే చెప్పుకోలేకపోతున్నా. ఎందుకంటే పరిస్థితి అలా ఉన్నది. కాంగ్రెస్ మాటలు అనేటివి నీటి మూటల లెక్క ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ ఒక మాట మాట్లాడుతుంది, రేపు ఒక మాట మాట్లాడుతుంది, ఇంకొకరితోటి ఇంకో మాట చెప్పిస్తుంది, ఇంకొకరితోటి ఇంకొక మాట చెప్పిస్తుంది. మనం అందరం చూస్తున్నాము, రాజకీయాలు అనేది చాలా చండాలమైన రాజకీయాలు తెలంగాణలో జరుగుతున్నాయి, మనము చూస్తున్నాము. దానికి బేరీజ్ చేసుకొని వస్తున్న వార్తలు మాత్రం మీకు చెప్తున్నాను. దయచేసి నాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదున్నా వెను వెంటనే మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది, ఫ్యాక్ట్ న్యూసే ఇవ్వడం అంటూ జరుగుతుంది. Okay, thank you.